Hello guys, welcome back to my channel Sai official vlogs and good morning. ఇప్పుడు ఎగ్జాక్ట్గా టైం అయితే 1:47. ఇప్పుడు ఎక్కడ ఉన్నాం అనుకుంటే ఎగ్జాక్ట్గా ట్యాంక్ బండ్ దగ్గర సచివాలయం దగ్గర ఉన్నాం, తెలంగాణ సచివాలయం. మా వాళ్ళకి క్రేవింగ్స్ అంటే బిర్యానీ అనుకున్నా కానీ సచివాలయాలు ట్యాంక్ బండ్లు చూసే అంత క్రేవింగ్స్ వస్తాయి అని అయితే నేను అనుకోలేదు. చూపిస్తా చూడండి. సచివాలయం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తెలంగాణ రాష్ట్ర సచివాలయం. ఎవర్రా తీసుకొచ్చింది అనుకుంటే ఇదిగో ఏడు సుధీర్ బాబు. సుధీర్ కొంచెం ఇటు చూడమ్మా ఒకసారి, సిగ్గుపడుతున్నాడు కుర్రాడు. ఈ లోపల బాబాయిలు అయితే వచ్చి కొంచెం బళ్ళు తీసేయండి అమ్మా అని చెప్తున్నారు. క్రేవింగ్స్ అయితే బిర్యానీ అనుకుంటారు కానీ మా వాళ్ళకి తిరగటం అయితే అని అయితే నేనైతే ఎప్పుడూ అనుకోలేదు అసలు.
అయితే నీ లెక్కలో చాలా చూడాలి అయితే నువ్వు. ఆ టైంలో అయితే ఇక్కడ అంతా కేక్స్ అవన్నీ ఉంటాయి, కేక్ సెలబ్రేషన్స్.
ఈ మధ్యలో అన్నీ అంతేనా?